ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు లీలాశుకుడు రచించినటువంటి శ్రీకృష్ణ కర్ణామృతం మొదటి ఆశ్వాసంలో డెబ్భై ఏడవ శ్లోకాన్ని పరిశీలిద్దాం. మృదుక్వణన్నూపురమందరేణ బాలేన పాదాంబుజ పల్లవేన అనుక్వణం మంజుల వేణుగీతం ఆయాతి మే జీవితమాత్తకేళిహి. తన ఎదుట ప్రత్యక్షమైనటువంటి బాలకృష్ణుని యొక్క సుందర రూపాన్ని దర్శిస్తూ తన్మయీభూతుడైనటువంటి లీలాశుకుడు చేస్తున్నటువంటి బాలకృష్ణుని యొక్క ముద్దుల వర్ణన ఇది. ఆత్తకేళి, ఆత్త పొందబడినటువంటి, కేళి విహారములు కలది అయినా మే నా యొక్క జీవితం ప్రాణము అనగా నా ప్రాణమయమైనటువంటి శ్రీకృష్ణుడు అనే తేజస్సు మృదుక్వణన్ నూపుర మందరేణ, మృదు మెత్తగా ఇంపుగా అంట, కొనత్తు మ్రోయుచున్న నూపుర అందియల చేత, మందరేణ బరువైనదియు అందియలు దాల్చుట చేత మంద మనోజ్ఞ సంచారము గలది అని చెప్పుట. బాలేనా చిన్నదైనదియు లేతది అగు పాదాంబుజ పల్లవేనా పాదముల యొక్క చిగుళ్ల వంటి అడుగు తామరల చేత, చిగుళ్ల వలె తామరల వలెను మృదువుగా ఉన్న ఎర్రనైనటువంటి చిన్న చిన్న అడుగుల చేత అనుట. అనుక్వణన్ మంజుల వేణుగానం వేణుగీతం. అనుక్వణన్ అనుక్వణత్ అనుసరించి మెరియుచున్నటువంటి మంజుల మనోహరమైన వేణుగీతం వేణుధ్వని కలదుగా ఉన్నటువంటి అనుసరించి మెరియుచున్నటువంటి మంజుల వేణుగీతం వేణుధ్వని కలిగిన గల్లు గల్లుమని అందియేల రవళికి అనుగుణముగా వేణునాదము వినిపిస్తూ ఉంటే ఆయాతి వినిపిస్తూ ఆయాతి వచ్చుచున్నది. తేజస్వరూపమై పొడచూపినటువంటి వస్తువు ఇప్పుడు తేజో విశేషమై ఆత్తకేళీ విభ్రమము కలదై నా జీవితము వలె నా కండ్ల ఎదుట ప్రత్యక్షమవుతున్నాడు ఆ చిన్ని కృష్ణుడు. చల్లని వేణుగీతి కనుసారి గందళగతుల్ సెలంగ గల్ గల్లు రటంచు సంధియలు గజ్జలు నొక్కట పిక్కటిల్లగాన్ పల్లవ కోమలాంఘ్రులను బాలకుడాడుచు పాడుచుండ నా వేల్లిత వృత్తి వచ్చే కనువిందుగా జీవము వచ్చుకైవడిన్. నా జీవితమే నా ఎదురుగా వచ్చి నాట్యం చేస్తున్నట్టు అనిపిస్తోంది.
అందియలు గల్లుగల్లుమని మృదువుగా మెరుస్తూ ఉంటే లేత అడుగు తమ్ములను వేస్తూ, అంటే పాదపద్మ పద్మముల వంటి అడుగులతో అందియల మోతకు అనుగుణంగా వేణురవాన్ని మ్రోగిస్తూ ఈ విధంగా క్రీడా విలాసములు సల్పుతూ నాకు ప్రాణప్రియమైన ప్రాణప్రదమైన అత్యంత ప్రియుడైనటువంటి నా జీవితమైన శ్రీకృష్ణుడు నా ఎదురుగా వస్తున్నాడు అంటున్నాడు లీలాశుకుడు.